అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు శ్రీ ఉప్పల సమర తేజ శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మాట్లాడబోయే అంశం గురువుగారు, ఈ గ్రహం వల్ల నీకు ఈ ప్రభావం ఉంది, నువ్వు ఈ పూజలు చేసుకో, ఈ జపాలు చేసుకో, ఇక్కడ ఇన్ని డబ్బులు కట్టు, అన్ని డబ్బులు కట్టు, ఈ ఇలాంటివి ఎక్కువైపోయినాయి సోషల్ మీడియాలో కానీ మామూలుగా చెప్పటం కానీ, దీని మూలంగా ఇది చేసేసే, ఈ హోమం చేసేసే, ఆ హోమం చేసేసుకో అని వివరంగా చెప్పి ఇది చేస్తున్నారు. అలాంటి వాటి యొక్క అందరూ అలాంటివి చేయించుకోగలరు, శక్తి ఉంటుంది వాళ్ళ ఆర్థిక రీత్యా, కొంతమంది చేయించుకోలేరు. మీ ద్వారా మేము తెలుసుకోవాల్సింది తెలుసుకుందాం అనుకుంటున్నది ఏంటంటే, చేయించుకోలేని వాళ్ళు ఎలా వాటి యొక్క గ్రహాల యొక్క ప్రభావాల నుంచి తప్పించుకోగలరు, లేకపోతే తప్పించుకోగలరు అనలేను నేను, ఎలా తక్కువ చేసుకోగలరు, గ్రహ ప్రభావాలని ఎలా తగ్గించుకోగలరు ఏమిటి, కొంచెం వివరంగా విస్తారంగా చెప్పగలని కోరుతున్నాను.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాక్చువల్గా గ్రహాలకి సులువైన పద్ధతిలో మనము గ్రహ పరిహారం చేసుకోవచ్చు. మీకు ఒక విషయం చెప్పాలి, మనకు సూర్యుడు అనేది హాలిడే కాదు, ఎప్పుడు హోలీడే. ఆంగ్లులు వచ్చాక దాన్ని మనం పాటించి పాటించే పద్ధతులను చూసి మన మామూలు వ్యక్తి ఐక్యూఏ ఎక్సలెంట్గా ఉండేదన్నమాట.
సండేని
హండ్రెడ్ ప్లస్లోనే ఉండేది, minimum one twenty one fifty ప్లస్లోనే ఉండేదన్నమాట. ఎందుకంటే మనం తీసుకునే ఆహారం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, కానీ కాఫీ టీలు లేవు అసలు మన ప్రాంతంలో, మన ఇవి కావు. అదే కాకుండా ఆదివారం రోజు నత్త చేయడం అంటే కటిక ఉపవాసం ఉండడం, లేకపోతే వారి యొక్క శరీర ధర్మాన్ని బట్టి టిఫిన్లు తినడం, అల్పాహారం తినడం, ఉపవాసం చేయడం. నత్త ఉపవాసం రెండూ డిఫరెంట్గా ఉంటాయి. నత్త అంటే కంప్లీట్గా తినకపోవడం ఉండడం, ఉపవాసం అంటే ఏంటంటే దైవికమైనటువంటి లక్షణాలు కలిగి శరీర ధర్మాన్ని కాపాడుకోవడం. ఓకే, ఇక్కడ ఆదివారం రోజు మన వారు అల్పాహారాన్ని తీసుకుని సూర్య భగవాన్ని విపరీతంగా ప్రార్థన చేసేవారు. అందుకొరకే వారు వారు పూర్వులు పూర్వీకులను చూసినట్లయితే వాళ్ళకి ఐసైటు లేదు, షుగరు లేదు, విపరీతమైనటువంటి నడిచేవారు, అన్నీ విశేషంగా జరిగేది. తర్వాత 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 ఇవన్నీ వచ్చింది. ఓకే, గ్రహరాజైనటువంటి సూర్యుడు ఒకవేళ మీ జాతకరీత్యా బాగా లేకున్నట్లయితే ఆదివారం రోజు నాన్ వెజిటేరియన్ పని చేయాలి. సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. అంటే ఉల్లిపాయ, వెల్లిపాయ ఇవన్నీ తినకుండా చప్పగా తినగలిగింది అంటే, అయ్యా నేను ఉప్పు కారాలు లేకపోతే తినలేను అన్నట్లయితే కారపొడి బదులు మిరపకాయలు దంచిన మిరియాలు వాడిన విశేషంగా మంచిది, వాడుకొని తినడం అనేది అనమాట. సో అక్కడ ఏం చేయాలి, ఉదయమే లేచి సూర్యోదయం పూర్వమే లేచి తలంటు స్నానం చేసుకొని, లేకపోతే తల మీద నుంచి స్నానం చేసుకొని దీపారాధన దేవుడు చేసుకొని, విశేషంగా గోధుమ రవ్వ హల్వా, లేకపోతే గోధుమ రవ్వ కేసరి, లేకపోతే గోధుమ రవ్వ ఉప్మా, మీకు తిరిగే తినగలిగే స్టైల్లో చపాతి, లేకపోతే గూడాన్నము వండేసి ఆదిత్య హృదయము వినగలిగితే చదవగలిగితే విశేషం. లేదయ్యా నేను చదవలేను తప్పు పోవచ్చు అనే ఆలోచన ఉన్నట్లయితే విని సూర్య భగవానుడికి మనస్ఫూర్తిగా ఆ ప్రసాదాన్ని కైంకర్యం చేసి, అంటే నివేదన చేసి మీరు అది కొంచెం అల్పాహారంగా తీసుకున్నట్లయితే కూడా సూర్యుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. విశేషంగా సూర్యవారం ఆదివారం చేసుకున్నట్లయితే. లేదు అయ్యా నేను ఇంకా విశేషం చేస్తాను నాకుంది శక్తి అన్నట్లయితే ఆదివారం రోజు ఈ నైవేద్యం ఏదైతే పెడతారో దాంట్లో ఒక వన్ ఫోర్త్ భాగం దగ్గరలో ఉన్న ఆవు ఉంటే ఆవుకి తినిపించడం లాంటిది, లేకపోతే బిచ్చగాళ్ళకి తినిపించడం లాంటిది కానీ, ఇంటి దగ్గర పెద్దవాళ్ళు ఉన్నారు, అమ్మా నాన్న లేరు కానీ అమ్మా నాన్న వయసులో ఉన్నారు, వాళ్ళను విశేషంగా ఇంటికి పిలిచి అల్పాహారాన్ని పెట్టి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల కూడా సూర్యుడు బాగా విశేషంగా పనిచేస్తాడు. ఇది సూర్యుడికి మీరు చేసుకోగలిగిన ఉపశమనం.
ఉపశమనం.
అది కాకుండా మీకు ఇంకా బాగా కావాలి అంటే కలర్ థెరపీలో ఏంటంటే ఆరెంజ్ కలర్ జీరో బల్బ్ మీకు ఇంట్లో బెడ్ లైట్లు పెట్టుకోవడం, అది కూడా విశేషంగా. ఎందుకు అయ్యా ఇది మన దగ్గర లేదు కదా అన్నప్పుడు ఇది సైంటిఫికల్గా చూసినట్లయితే విబ్జిఆర్ ప్యాటర్న్ గురించి మనం మాట్లాడు, ఏడు రంగుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఒక సూర్యుడు వీక్ అయ్యాడు అంటే ఆరెంజ్ కలర్ వీక్ అయినట్టు. మనం అక్కడ ఏం చేస్తున్నాం, రాత్రిపూట ఆరెంజ్ కలర్ బెడ్ లైట్ పెట్టేసుకొని ఆర్టిఫిషియల్గా ఎనర్జీని బూస్టప్ చేస్తున్నాం.
బూస్ట్
అక్కడ మీకేమవుతుందంటే సూర్యుడి యొక్క ఎనర్జీని మనం పెంచుకుంటున్నాం. ఇవన్నీ చేస్తూ అది కూడా చేయాలి.
చేయొచ్చు.
సో అలా ఇట్లా సూర్యుడికి చేసుకోవడం. చంద్రుడు బాగాలేనప్పుడు ఆదివారాలు సోమవారాలు విశేషంగా ఏదైనా శివాలయంలో ఆవు పాలు ఇవ్వడం, ఆలు పావులతో అభిషేకం చేయించడం, లేదు అది వీలు కాదు అంటే పాలన్నం తినడం, లేకపోతే పెరగన్నం తినడం, లేకపోతే ఎవరైనా వృద్ధులు కానీ పని వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి పెరగన్నం పెట్టడం లాంటిది కానీ చేసినట్లయినా కూడా విశేషంగా ఉంటాయి. లేదు నేను చేసుకునేగలిగే శక్తి ఉంది అనుకున్నప్పుడు వస్త్రదానం చేయడం. వస్త్రదానం ఎవరికి చేయొచ్చయ్యా అంటే నీ స్తోమత బాగా లేదు, ఒక బిచ్చగాడు ఉన్నాడు, వాడికి తెల్లటి షర్ట్ కొనివ్వండి బాగుంటుంది, లేదు ఒక లుంగి కొనివ్వండి బాగుంటుంది, విశేషంగా చేయండి. లేదు ఇంకా బాగుంది అంటే ఒక పురోహితులు కానీ, ఒక పండితుల వారిని కానీ, ఆచార్య పర్యంతులు కానీ, శాస్త్రిగల వారు కానీ ఉన్నట్లయితే వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ వస్త్రాన్ని మేము మా యొక్క ఈ గ్రహ పరిహారాని కోసం ఇస్తున్నాము అని చెప్పేసి ఇవ్వాలి. బియ్యదానం ఇవ్వడం, అన్నం పెట్టడం, ఇట్లాంటి చేసినా కూడా చంద్రుడు విశేషంగా తోడ్పడతాడు. సో మనం ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే, మనం ఈ దానం ఇస్తున్నాం అంటే ఈ మధ్యన చాలా మటుకు వీడియోలలో చూస్తున్నాం, యూట్యూబ్లలో దానం ఇవ్వడం, ఫోటోలు తీయడం, we are doing charity, అది ఫలితం రాదు. మనస్ఫూర్తిగా మనం రికగ్నైజేషన్ ఉందా లేదా సంబంధం లేదు, ఆ వ్యక్తి భోజనం చేస్తున్నాడా లేదా అనేదే కాన్సెప్ట్ మనకు.
బాగుంది సార్.
సో ఆ విధంగా చేసుకున్నట్లయితే విశేషంగా ఉంటుందన్నమాట. మరి కుజుడు బాగా లేనప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ ఉపవాసం ఉండడం. ఎలా ఉండడం? పండ్లు పలహారాలు అంటే స్వీట్స్ కానీ, లేకపోతే వీలవుతే పండ్లు తిని కానీ, ఆవు పాలు తాగి కానీ, అయ్యా నా శరీర ధర్మం ప్రకారంగా నాకు ఓపిక లేదంటే పెరగన్నం కానీ, ముద్దపప్పు అన్నం కానీ, లేకపోతే మీరు విశేషంగా చప్పగా చేసుకున్న ఏ పదార్థం కానీ తింటే విశేషంగా మీకు కుజుడు వస్తాడనమాట. అంటే ఆ కుజుడు దేనికి కారకుడు, ఆయన దేని యూజిస్తాడు అంటే స్పైసెస్, ఎక్స్ట్రీమ్ స్పైసెస్. ఆయనకి కారాలు మిరియాలన్నా విపరీతమైనటువంటి ప్రాముఖ్యత అనమాట కుజుడికి. ఆ లక్షణాన్ని మనం శరీరంలో ఎప్పుడైతే తగ్గించుకుంటామో కుజుడి యొక్క ఆ పాజిటివ్ లక్షణాలు అనేది మీకు కలుగుతాయి. సో ఆ విధంగా కుజుడికి చేసుకోవాలి. కుజుడు వల్ల ఏం జరుగుతుంది అంటే ఇండైరెక్ట్గా పిత్తదోషం అనేది వస్తుంటుంది అనమాట. సో మీరు స్పైసీ ఫుడ్ బాగా తీసుకుంటారు, అది విశేషంగా తినేస్తారు, అజీర్తి అవుతుంది. అజీర్తి వల్ల మీకు స్టాగ్నేట్ అవుతుంది. స్టాగ్నేట్ అయ్యాక ఏంటంటే మీకు అక్కడ బ్యాడ్ గ్యాసెస్ అనేది ప్రొడ్యూస్ అవుతాయి, బయోగ్యాస్. అది కాస్త ఏంటంటే పిత్తదోషానికి వస్తుంది అనమాట. ఎప్పుడైతే we control our Mars using food, ultimately we will be in very fine thing. Also we will regulate our thoughts also.
Thoughts.
ఇప్పుడు ఈ పిత్తదోషం వచ్చిన దానివల్ల నాకు ప్రాబ్లం ఏమొస్తుంది అంటే పిత్తదోషం వల్ల బాడీ యొక్క హీట్ పెరుగుతుంది అనమాట. హీట్ పెరగగానే చిట చిటలాడడం, అనీజీ కావడం, అనీజీ కావడం వల్ల ఏంటంటే కోపం రావడం. అంటే వీడి కుజుడు బాగాలేడురా, వీడు కోపంగా ఉన్నాడు అని ఇండైరెక్ట్గా ఎట్లా చెప్తున్నారంటే ఈ రకంగా ఫుడ్ తినకపోవడంలో పిత్తదోషం రావడం, ఒళ్ళు శరీరం రావడం, చిట చిట రావడం, లేకపోతే వాళ్ళకి అన్కంఫర్ట్ కావడం, దానివల్ల విపరీతమైనటువంటి అవలక్షణాలతో అవ మాట్లాడకూడని సందర్భాలు, మాటలు అన్నీ వస్తాయన్నమాట. కుజుడికి లక్షణం ఇలా. సో అది అట్లాగానే బుధుడు బుధుడు బాలేనప్పుడు కృష్ణుడి యొక్క మూర్తి కానీ ఫోటో కానీ లేకపోతే విష్ణుమూర్తి యొక్క అవతారం ఏదైనా పర్వాలేదు, పెసర్లు ప్లస్ దానిమ్మ గింజలు చేతికి ఎంతగా వస్తాయి అన్ని. లేదు మా ఇంట్లో హెల్తీ హ్యాబిట్ ఉందండి మేము అందరం తింటాము అంటే ఎన్ని ఎంత గుప్పెళ్ళు ఎన్ని గుప్పెళ్ళు తినగలుగుతారో అన్ని గుప్పెళ్ళు స్వామివారికి నానబెట్టినవి విష్ణు సహస్రనామాలు చేసుకొని, లేకపోతే విష్ణు సహస్రనామాలు కూడా ఈ నానబెట్టిన ధాన్యాలతో విష్ణు సహస్రనామాలు చేసి అది ఇంట్లో ఒక బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నా కూడా బుధుడు ఎక్సలెంట్గా వర్క్ చేస్తాడు.
అందరికీ సమకూరుతుంది.
లేదయ్యా నేను కొంచెం స్తోమత ఉంది అంటే పెసరు దోశ ఇంట్లో చేసి బిచ్చగాళ్ళకు పెట్టుకోవచ్చు. అది నేను చేయలేను ఇంకా చేస్తాను తీవ్రంగా. పెసరపప్పు తీసుకెళ్ళి దా దానంగా ఇవ్వడం. పెసరపప్పు ఎందుకు అంటున్నాను, పెసరపప్పు తీసుకెళ్ళి ఏ పండితుల వారికైనా ఎవరికైనా ఇస్తే వాళ్ళు సంపూర్ణంగా దాన్ని వంటలో వాడుకుంటారు, తినగలుగుతారు. మీరు ధాన్య రూపంగా ఇచ్చారనుకోని వాడతారో వాడరో తెలియదు, అందుకొరకే పప్పు రూపకంగా నేను చెప్తున్నాను అనమాట.
వాడతారు
ఇది బుధుడికి లక్షణం. బృహస్పతి వీక్ అయ్యాడు మీ జాతక రీత్యలో, దాన్ని ఎనర్జైజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు విశేషంగా గురు సమాన్యులు వారి దగ్గరికి వెళ్ళి గురువారం రోజు కానీ, లేదు మా ఇంటి పక్కనే ఉంటారండి మా పండితుల వారు, ఇంటికి ఆచార్యులు వారే ఉన్నారు అంటే వారి యొక్క ఆశీర్వాదం మ్యాక్సిమం ప్రతిరోజు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. వారితోటి మాట్లాడండి. అయ్యా విచారాలు ఏంటి అంటే ఏది చేస్తే మంచిదవుతుంది, ఏది చేయకపోతే చెడ్డదవుతుంది, పురాణాలలో ఏం చెప్పారు, పురాణ సహితంగా సంహిత ఏం చెప్పింది, ఏం జరుగుతుందని విశేషంగా మనం వారితోటి సంభాషణ చేసుకున్నా కూడా బృహస్పతి యొక్క అనుగ్రహం విశేషంగా కలుగుతుందన్నమాట. అదే కాకుండా ఇంకేం చేయొచ్చు, పట్టిన పసుపుని బొట్టుగా పెట్టుకోవడం, లేకపోతే ఆ పట్టిన పసుపుని కొంచెం బాత్రూంలో పెట్టుకొని ఒక డబ్బాలో సపరేట్గా పెట్టుకొని స్నానం చేసేటప్పుడు ఒక చిటికెడు వేసుకొని స్నానం చేయడం, లేకపోతే ఏదైనా దగ్గరలో ఉన్న దత్త సాంప్రదాయంలో ఉన్న గురుదేవులు అంటే దత్తాత్రేయులు స్వామి వారు కావచ్చు, లేకపోతే శివాలయం కావచ్చు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి చిత్రాన్నము అంటే పులిహోర పులిహోర కావచ్చు, సొండెలు అంటే శనగలు వండించి ఇంట్లో వండి అది గుడిలో తీ స్వీకరిస్తారు అంటే గుడిలో అక్కడ ఇచ్చి అక్కడ అందరికి పంచడం కానీ, లేకపోతే అయ్యా మేము వండం ఇక్కడ మేము స్వీకరించము.
పులిహోర
ఎందుకు అక్కడ చాలా మటుకు గుళ్ళల్లో స్వీకరించరు అంటే మీరు వండి నా పదార్థము శుద్ధ బాగా శుద్ధంగా ఉన్నా కూడా శుద్ధంగా ఉన్నా కూడా మీరు నడిచే బాటలో ఎట్లాంటైనా అశుద్ధాలు ఉండొచ్చు. అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఆ పదార్థం కూడా శుద్ధం అవుతుంది. అందుకొరకే వద్దు అని చాలా మటుకు అంటారు. సో ఏంటంటే శుభ్రంగా మీరు అక్కడ చేయగలిగితే అయ్యా మా స్తోమత ఇంతే, మేము ధాన్యం ఇవ్వగలుగుతాం అని చెప్పేసి వారికి సమర్పణ ఇచ్చేసి అయ్యా మేము శనగలకు తీసుకొచ్చాం ఏదో స్వీకరించి ఆ స్వామివారికి ప్రసాదంలో కలపండి, మా స్తోమత ఇంతే, అనేసి చెప్పి వారికి దండం పెట్టి అది చేసినా కూడా విశేషంగా పనిచేస్తుంది బృహస్పతికి.
స్వీకరించండి. బృహస్పతికి.
ఇలా చేయడం విశేషంగా బాగుంటుంది అనమాట. గురువు గురు సాంప్రదాయాన్ని విశేషంగా చేసుకోవాలి.
గురు సంప్రదాయం.
గురువు తర్వాత మనం విశేషంగా మాట్లాడుకోవాల్సింది శుక్రుడు. శుక్రుడు వీక్ అయ్యాడు, శుక్రుడు స్ట్రాంగ్ అయ్యాడు అంటే వారి యొక్క లక్షణం ఎలా ఉంటుంది అంటే తీవ్ర స్థాయిగా ఉంటుంది అనమాట. శుక్రుడు స్ట్రాంగ్ అయ్యాడు అంటే ఆయన కంప్లీట్ లగ్జరీస్ ఇస్తాడు లైఫ్లో. వీక్ అయ్యాడు అంటే నిర్లిప్తత, నాకు ఇది వద్దు, ఏదో జరుగుతుందిలే
జరిగే జరుగుతుంది,
జరుగుతుందిలే పోనీలే, లేకపోతే నాకు ఇదే ఎందుకు జరుగుతుంది, చాలా అందరూ బాగానే ఉంటున్నారు కదా, నాకేం జరగట్లేదు ఏంటి అనే లక్షణాలు కలుగుతాయి అన్నమాట. శుక్రుడు వీక్ అయినప్పుడు విశేషంగా ఫైన్ షుగర్ లాంటిది కానీ అవాయిడ్ చేయాలి. షుగర్కి సంబంధించిన కాంపౌండ్ వదిలేయాలి, షుగర్ కేన్ కూడా వదిలేయాలి, తినడం ఆపేయాలి షుగర్ కేన్ కూడా.
వదిలే
అదే కాకుండా శుక్రుడిని స్ట్రాంగ్గా చేయాలి అంటే సనాతన ధర్మంలో ఉన్న పర్ఫ్యూమ్స్ వాడుకోవచ్చు. ఏంటి? జవ్వాదు పొడి విభూతిలో కలుపుకొని విభూది పెట్టుకోవడం, విశేషంగా ప్రతిరోజు విభూది పెట్టుకోవడం, లేకపోతే గంధము, కీసిన గంధం ఉంటుంది కదా అది పెట్టుకోవడము, జవ్వాది రాసుకోవడం లాంటిది చేయడం లాంటిది చేస్తే మీకు శుక్రుడు లాభంగా ఉంటాడు. ఫైన్ షుగర్ ప్రోడక్ట్స్ అనేది మీరు అవాయిడ్ చేయాలి, అవాయిడ్ చేయాలి, విశేషంగా అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయాలి.
సో శుక్రుడు దీనివల్ల చేస్తారు. సో ఈ జ ఈ మధ్యన అత్తర్లు కూడా వాడుతున్నారు అంటే అత్తర్లు అది మనకు సంబంధించిన ఆచారం కాదు.
కాదు.
జవ్వాదు, పునుగు కానీ అరగజ అనే పదార్థాలు మన సాంప్రదాయంలో ఉన్నవి. అందులో పునుగు అనేది పదార్థం మన బాలాజీ అయిన వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల స్వామి వారి విగ్రహానికి విశేషంగా రాస్తారు, కళ కలుగుతుంది అనమాట. కరెక్ట్గా చెప్పాలంటే ఒకసారి ఆ విష్ణుమూర్తిని చూసినట్లయితే అబ్బా ఒక్కసారి కౌగలించుకుంటే బాగుండు అని తన్మత్వంలో ఇది జరుగుతుంది అంటే ఆ శుక్ర పదార్థాన్ని అక్కడ ఆపాదిస్తున్నారు అక్కడ విశేషంగా.
తన్మయత్వంలో చెందుతున్నాం.
అట్లయితే మనం ఇక్కడ మనకు పూజా పచారి కొట్లో కానీ పూజా సామాగ్రిలోను పునుగు, జవ్వాదు లేకపోతే రజ అరగజ అనేది దొరుకుతుందన్నమాట. అది సేవనం చేయడం వల్ల శుక్రుడు మీకు శుభ ఫలితాలు ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. శనీశ్వరుడు అత్యంత యోగదాయకుడు, అత్యంత విశేషమైనటువంటి వాడు, అండ్ గ్రహాలల్లో ఈజీగా ప్లీజ్ అయిపోయేవాడు, చాలా మంచివాడు.
మంచివాడు,
వారికి విశేషంగా అనుగ్రహం ఖాళీ కావాలి అనుకుంటే భైరవ పూజ. మీకు తెలిసిన ఇంట్లో వాళ్ళ ఇంట్లో భైరవుడు ఉన్నాడు, ఉన్నట్లయితే వారికి తినగలిగిన పదార్థాలు అంటే పెరుగన్నం పెట్టడం లాంటిది కానీ, లేకపోతే దానికి సంబంధించిన ఫుడ్ ఐటెంలు తీసుకొచ్చి వారికి చేయడం లాంటిది కానీ, లేదండి దీనికన్నా నాకు ఇంకా విశేషంగా చేసుకుంటానంటే ఓల్డ్ ఏజ్ హోమ్లో వెళ్ళి కొంచెం టైం స్పేర్ చేయడం లాంటిది కానీ, మాట్లాడుకుంటూ వాళ్ళని నవ్విస్తూ ప్రేమగా చూసుకోవడం లాంటిది కానీ, లేకపోతే ఇంట్లో ఉన్న సర్వెంట్స్ని ఎక్సలెంట్గా చూసుకోవడం లాంటిది కానీ, పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం లాంటిది కానీ, పితృదేవతల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం లాంటిది కానీ, అమావాస్య రోజు విశేషంగా పితృదేవతలకి సంబంధించిన పూజాధికారులు కానీ చేసుకున్నట్లయితే కానీ, లేకపోతే దాన ధర్మాలు. దానం ఏంటి అంటే చలికాలంలో మనం చూస్తాం బయట
అవును,
బెగ్గర్స్, బిచ్చగాళ్ళు, హోమ్లెస్ మనం చూస్తుంటారు.
హోమ్లెస్
ఉన్నట్లయితే వాళ్ళకి కంబలి, నల్ల కంబలి కానీ బ్లూ కలర్ కంబలి కానీ ఏ రకమైన కంబలి కానీ ఇవ్వడం కానీ, వాళ్ళు కప్పుకోవడం లాంటిది కానీ, వాళ్ళకి కొంచెం వస్త్రాలు లాంటివి మీ శక్తి కొలదు ఇచ్చినా కూడా శనీశ్వరుడు ఉచ్చమైనటువంటి మంచి అనుగ్రహాన్ని ఇస్తాడనమాట. విశేషంగా ఇప్పుడు రెండు వచ్చే గ్రహాలు రాహుకేతులు, అవి చాలా విశేషం. ఏంటంటే అత్యంత కార్మిక్ రిలేషన్ ఇచ్చే గ్రహాలు అన్నమాట. రాహు వీక్ అయ్యాడు అనుకోండి, మెంటలీగా డిస్టర్బెన్స్ ఇస్తాడు. ఎట్లా అంటే అది చీమ కుట్టినా కూడా ఏదో పెద్ద పాము కుట్టేసింది, మీకు ఏదో అయిపోయింది, మీకు ఇంకా నా లైఫ్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది అనే ఆలోచనలు ఉంటాయి. ఇక్కడ రాహుకి సంబంధించిన పరిహారాలు మాట్లాడుకున్నప్పుడు ఎలూసినేషన్ని క్రియేట్ చేస్తాడు బాగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేని దాన్ని సృష్టిస్తుంటాడు.
సృష్టిస్తాడు,
సో సర్పానికి సంబంధించిన కళలు రావడం లాంటిది, లేకపోతే మన చనిపోయిన వారు కలలో రావడం లాంటిది కానీ, దేవతా స్వప్నాలు రాని రావడం లాంటిది, ఇదంతా రాహు మాయ ఎల్యూషన్.
కల్లోకి రావటం.
సో రాహుకి ఎలా చేయాలి? రాహుకి మాత్రం విశేషంగా చేయాల్సింది ఉంటుంది. ఎవరైనా ఆచార్య పర్యంతులు ఉన్నా కానీ, గురు సమానులు ఉన్నా కానీ వారి దగ్గరికి వెళ్ళి రాహుకి సంబంధించిన గ్రహము గ్రహ జపము కానీ, గాయత్రి మంత్రం కానీ, బీజాక్షరము కానీ, వేదమంత్రము కానీ చెప్పించుకొని మీరు విశేషంగా రాహు జపం చేసుకోవాలి. దానికి ఆప్షన్ ఏమీ ఉండదు రాహుకి. సో ఇంకొకటి, వీలైనంత వరకు శుక్రవారాలు కానీ మంగళవారాలు కానీ రాహుకాల దీపం పెట్టుకోవడం వీలైనంత వరకు. లేదు అయ్యా నేను రాహుకాల దీపం పెట్టుకోలేను, దగ్గరలో అక్కడున్న గ్రామ దేవత ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ అని మాట్లాడతారు తెలంగాణ ప్రాంతంలో. ఆంధ్ర ప్రాంతంలో ముత్యాలమ్మ అని ఒక గంగాలమ్మ అని ఒక కొన్ని సాంప్రదాయాలు కూడా ఉన్నాయి. అక్కడ ప్రాంతాన్ని బట్టి అమ్మవారి స్వరూపాన్ని తప్ప ఆ గ్రామ దేవతని విశేషంగా చేసుకోవాలి.
ఆ గ్రామ దేవత
సో ఆ విశేషంగా వెళ్ళి నమస్కారం పెట్టడం, అక్కడ పురోహితులు ఉన్నారా లేరా నాకు సంబంధం లేదు, వెళ్ళాను అమ్మవారికి ఒక పదకొండు ప్రదక్షిణాలు చేశాను. విశేషంగా అమ్మవారికి, అమ్మ నేను చేసే దోషాలు రాహు యొక్క ప్రభావాన్ని విశేషంగా తక్కువ చేయండి అని మొక్కడం చేయడం చేసుకుంటే సరిపోతుంది. అలాగే వీలైనంత వరకు మీ బాత్రూమ్లు మీరు క్లీన్ చేసుకుంటే కూడా రాహు యొక్క ఎనర్జీని ఇస్తారు.
ఓ
రాహు మీకు బ్యాడ్ ఎనర్జీ ఇస్తున్నారు అంటే మీ బాత్రూంలో క్లీన్గా లేకపోతే రాహు ఇస్తాడు. వాస్తు ప్రకారంగా కూడా మీ ఇంట్లో క్రాక్స్ వచ్చాయి అంటే, తేమ పడుతుంది అంటే అది రాహు ప్రభావమే ఇంటి మీద. అందుకొరకే రాహు ప్రభావం పడినప్పుడు ఇంట్లో చిరాకులు కొట్టు కొట్టుకోవడం ఇట్లాంటి చికాకులు లాంటివి జరుగుతుంటాయి. అందుకొరకే వెంటనే మీకు జరిగినంత వరకు, మీకు తెలిసినంత వరకు ప్యాచ్లు వేయడం లాంటిది కానీ, మీకు ఐడియా ఉన్నంత వరకు ఎవరైనా చేయగలుగుతారు అంటే వేరే వాళ్ళని పిలిపించి చేయించడం, లేదు నాకు స్తోమత లేదు అంటే మీరే కొంచెం పుట్టో ఏదో ఒకటి తెచ్చేసుకొని దాన్ని క్లోజ్ చేయడం లాంటిది చేయడం వల్ల ఏంటంటే రాహు యొక్క ఎనర్జీని కంట్రోల్ చేస్తున్నారు అక్కడ.
దాని మీద క్లోజ్ చేయటం
సో ఈ విషయ ఈ విశేషంగా రాహుని చేసుకోవడం, బాత్రూమ్ని నీట్గా పెట్టుకోవడం, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మీరు పడుకునే బెడ్రూమ్లో ఉండకూడదు పొరపాటున కూడా, అక్కడ ఉంటే కూడా రాహు యొక్క ప్రభావం ఉంటుందన్నమాట. అట్లా చేసుకోవడం లాంటిది కానీ, కొంచెం ఎలక్ట్రానిక్ వస్తువులని తక్కువగా వాడడం చేయడం వల్ల కూడా రాహు యొక్క సమస్యలు తగ్గుతుంటాయి. కేతు వల్ల మనకు నష్టాలు జరుగుతాయా అంటే అసలు నష్టాలు జరగవు జరగవు పూర్తిగా.
కేతువు వల్ల మంచివాడు అనమాట.
కొంచెం మంచివాడే కానీ మోక్ష మార్గాన్ని తొందరగా ఇస్తాడు అనమాట. అక్కడ ఏమవుతుందంటే నాకు అమ్మొద్దు, నానొద్దు, అక్కొద్దు, చెల్లొద్దు, నాకు ఏదొద్దు, భవబంధాలు వద్దు, నాకు దేవుడే కావాలి, మోక్షమే కావాలి. ఈ కాలంలో వివాహం అయ్యాక అలా ఉండడం కూడా తప్పే.
తప్ప
గృహస్థ ధర్మాన్ని పాటించాకే మీరు సన్యాసి ధర్మాన్ని పాటించండి అని చెప్తారు.
పాటించాలి.
సో అక్కడ కేతు వీక్ అయ్యాడు అంటే they will have they will have lot of detachment towards the particular person or particular field or particular thing.
for field
దాని మీద దృష్టి ఉండదు. లాభభావంలో ఉందనుకోండి, సంపాదిస్తారు, సంపాదిస్తున్నానులే, ఈ డబ్బుని తీసుకెళ్ళేస్తారంటే దాన ధర్మాలకు కొంచెం చేయడం అంటే ఇది ఒక్కటి కాదు, ఒక చెప్తున్నాను మీకు ఒక కాంబినేషన్ చెప్తున్నాను.
చెప్తాను పద్ధతి.
ఇట్లా అల్టిమేట్గా చాలా కాంబినేషన్స్ చెక్ చేయాలి. చేశాక శుక్రుడు అలాంటి పద్ధతి చేస్తాడు, కేతు అలాంటి పద్ధతులను చేస్తాడు. కేతు అలా చేస్తున్నాడు కదా, అప్పుడు ఏమి చేయాలి? అయ్యా నాకు వివాహం అయింది, పిల్లలు ఉన్నారు అన్నారు, వాళ్ళు నేను సాకాలి అంటే ఏమి చేయాలి అన్నప్పుడు గణపతి ప్రార్థన విశేషంగా చెయ్యాలి.
కేతువుకి.
కేతుకి లక్ష్మీ గణపతిని విశేషంగా చేయాలి. లేకపోతే ఏకాక్షర గణపతి కానీ, లక్ష్మీ గణపతి కానీ, హేరంబ గణపతి కానీ, సింహ గణపతిని కానీ విశేషంగా ప్రార్థన చేసుకున్నప్పుడు గణ కేతు యొక్క డిటాచ్మెంట్ ఆపుతాడు, మినిమైజ్ చేస్తాడు. ఎక్కడ అంతవరకు డిటాచ్మెంట్ ఇవ్వాలి అక్కడ వరకే చేస్తాడు. సో ఇట్లా నవగ్రహాలకి ఇంత సింపుల్ remedies చేసుకోవచ్చు. సో ఎవరికన్నా చిత్రాన్న నైవేద్యం కూడా దేవుడికి నైవేద్యం పెట్టి పంచినా కూడా కేతు ఒక
కేతు
బ్యాడ్ ఎనర్జీని కంట్రోల్ చేస్తాడు. సో ఈ విధంగా ఇట్లానే అన్ని సంబంధమైనటువంటి నవగ్రహాలకు చేసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి మనం చూసుకున్నట్లయితే వారి యొక్క జాతక చక్ర ప్రకారం ఇప్పుడు కేతు ప్రథమ పంచమ నవమ భావాలు అంటే ఫస్ట్ ఫిఫ్త్ నైన్త్ హౌసెస్లో కేతు కూర్చున్నాడు, ఎవరితో సమ్మేళనం అయి కూర్చున్నాడు, అది కంజక్ట్ అయి కూర్చున్నాడు, కంబస్ట్ అయ్యాడా, కంబస్ట్ ఉండదు కేతుకి, అంటే కే సూర్యుడితో పాటు కేతు కూర్చున్నాడా, బుధుడితో పాటు కూర్చున్నాడా, ఈ లక్షణాలను చూసి దానికి సంబంధించినటువంటి దేవత చూసుకోవాలి. ఫర్ సపోజ్ పంచమ భావంలో బృహస్పతితో పాటు చంద్రుడు కూర్చున్నాడు ఒకటి డిగ్రీలో, అప్పుడు నేను ఏ దేవతను చేయాలి? బృహస్పతి ఒక విధంగా ఫుడ్ గురించి కూడా మాట్లాడుతుంది, లేకపోతే సాత్వికత గురించి కూడా మాట్లాడుతుంది, ఇంకొకటి దైవికంగా కూడా మాట్లాడుతుంది. మూన్ అంటే పార్వతీదేవి. ఇప్పుడు మూన్ అనేది అక్కడ స్ట్రాంగ్ ఎనఫ్ ఉందనుకోండి జూపిటర్ అంటే ఇక్కడ మూడు అవస్థలు ఉన్నాయి, బాల, యవ్వన, నృత్య. అంటే ఫస్ట్ టెన్ డిగ్రీస్లో ఉన్నట్టే ఆ బాల అవస్థ, యవన అవస్థ అంటే twenty to thirty degree twenty ten to twenty degrees, thirty twenty to thirty years మృత్యావస్థ, వృద్ధావస్థలో ఉన్నప్పుడు దాన్ని బట్టి ఆ ఎనర్జీ ఎంత ఇస్తుంది, ఏ నక్షత్రంలో కూర్చుంటుంది.
ఏం తెలుసు
ఫర్ సపోజ్ అది మీకు పంచమభావం వృషభమైంది అనుకోండి, రోహిణి నక్షత్రంలో చంద్రుడికి స్ట్రాంగ్గా ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు ఏమనుకోవాలి, ఈ రెండు గ్రహాల సమ్మేళనం వల్ల అక్కడ అన్నపూర్ణాదేవిని సూచిస్తున్నారనమాట. అన్నపూర్ణాదేవి ఆధారణ బాగా చెయ్యాలి అంటే ఏంటంటే విశేషంగా అన్నపూర్ణాదేవిని కొల్చాలి.
కొలుచుకోవాలి
చేసినట్లయితే వీళ్ళకి ఒక మంచి డైరెక్షన్ కానీ మంచి యోగాన్ని కానీ ఫామ్ చేస్తారన్నమాట. అంటే ప్రతి ఒక్క గ్రహ సమ్మేళనాన్ని బట్టి కంజక్షన్స్ బట్టి కూడా మీకు ఏ దేవత అనేది కూడా తెలుస్తుంది అన్నమాట.
తెలుసు. చాలా సంతోషం గురువుగారు. స్తోమత లేని వారు వారి వారి గ్రహ ప్రభావాల్ని బట్టి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో చాలా చక్కగా వివరించారు. చాలా సంతోషం.
శ్రీమన్నారాయణ.